హాయ్ అండి. ఇప్పుడైతే టైం వచ్చి 7 అవుతుందండి. ఈరోజు ఇంకా మా ఆయన గారు అయితే గుడికి వెళ్దాం అనుకుంటున్నారు. పొద్దుటే వీడియో, లాంగ్ వీడియో తీసి చాలా రోజులు అయింది కదా. పొద్దు పొద్దున్నే మొన్నటిదాకానేమో దీపావళి వీడియోలు పెట్టాము. ఇంకా ఇప్పుడైతే నేను కూర పప్పు వండుదాం అనుకున్నానండి. పప్పుచారు వేద్దాం అనుకున్నాను, పప్పు వండుదాం అనుకున్నాను. కానీ ఇంకా మా ఆయన గారు అయితే పప్పుచారుగా అయ్యి బాగుంటుందండి. ఇందులో అయితే టమాటా, పచ్చిమిరకాయలు మొత్తం అన్నీ అయితే కలిపేసుకున్నానండి, పెట్టేస్తున్నాను. ఈ కాళ్ళు ఇరిగిపోని మా ఊళ్ళో అటు ఇటు వేస్తాం. ఒకళ్ళు ఒకళ్ళు గిన్నెలు తోమైతే తేకతీటుకు వెళ్తాయి. ఓసారి పద్దు తోమిద్ది, ఒకసారి కుసుమ తోమిద్ది. పావన అయితే గిన్నెలు తోమిది, ఏం చేయదులే పని కట్టను. ఇవి మొత్తం ఇలా పెట్టుకునే ఇరిగైపోని ప్రతి కుక్కర్కి అలాగే ఉంటాయి. ఏంటో మరి మాకు ఒబ్బుడు ఎక్కువైపోయండి. టీ పోసేస్తాను. అన్నం అయితే రైస్ కడిగి పెట్టేశాను. ఇది ఉడకాలి. పప్పుచారు ఇది కూడా పప్పు విజిల్ రావాలి. నడువమ్మ, టీ వేస్తుంది అడిగి. ఏం టిఫిన్ తెచ్చాడమ్మ నాన్న? ఏది? ఇదేంటి?
పూరి.
ఈరోజు అయితే మా ఊర్లో శివాలయం దగ్గర టిఫిన్ వేస్తారంట. అక్కడ తీసుకొచ్చారు మా ఆయనగారు అయితే. ఇంకా వాళ్ళ ఇంట్లో చేయాలంటే కుదరలేదండి, ఖాళీ లేదు. నిన్న అంత మానం ఎక్కడికో వెళ్ళారు, రాజమండ్రి వెళ్ళారు ఆయన. ఇంక తీస్తే చేయడం కుదరలేదని ఇంక తెచ్చేసారు. ఇది ఇడ్లీని గారె తీసుకొచ్చినట్టున్నారు. నాకు గారెలు ఎంత తెచ్చారండి? రవ్వ బజ్జీలు లేవా?
ఉన్నాయి చూడు. ఇవ్వద్దు. గాలి పట్ల రెండు.
రెండా? ఇదేంటి? ఇంట్లో వేసుకుంటాం అయితే అందరికీ సరిపడగా బాగుంటుంది.
రెండు ఇడ్లీ నీకు, రెండు ఇడ్లీ నాకు. వద్దా?
బజ్జీ చూసారా ఎంత ఉన్నాయో? 10 రూపాయలకి 3 అంట అండి. గారెలు కూడా 3 ఇచ్చారు మా ఊళ్ళో అయితే. ఇడ్లీ కూడా 3 కదండి.
ఫస్ట్లో నాలుగు వేసారు, ఇప్పుడు మూడు వేస్తున్నారు.
అదేలే, ఇంకెన్నో
తర్వాత రెండు వేస్తారు.
టేస్ట్గా బాగున్నాయి టిఫిన్. ఏ? ఏం తెచ్చారండి నిన్న కడుపులో? ఇప్పుడు ఆట ఏంటి? ఆ పిల్ల చూడు, ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటైనా ఆడుతుంది, మళ్ళీ దాక్కుంటుంది. చిక్కు తీసుకోమ్మా.
పొద్దున అనగా ఇప్పుడు తీయవద్దు.
మరి ఉడకట్టు
సరిపోదు పెద్ద.
కాలిపోతుంది, జాయిగా పట్టుకే. డాడీ అటుకెళ్తున్నాడు చూడు.
అమ్మా, ఇదిగో ఇదిగో.
బలుగుడు కాయలు తీసుకొచ్చాడు. కనకాంబరం పువ్వులు కూడా తీసుకొచ్చాడు, చూపిద్దాం.
ముక్క వేసుకుంటే సరిపోదు, పవర్ ఎక్కువ అయిపోయి ఉంటాయి.
టీ తాగేసుకెళ్ళి కూర్చో. ఏది వచ్చాను నిన్న కడియపులంక నుంచి విరజాజులు. విరజాజులు సన్నజాజులు ఇవి?
సన్నజాజులు. సన్నజాజులు, విరజాజులు.
విరజాజులు అంట. చామంతి పువ్వులు, తెల్ల పెట్టెలు తీసుకొచ్చాడు. ఇదైతే పెట్టి పెట్టి తెచ్చేసాడు, పెట్టి పెట్టి తీసుకొచ్చేసాడు అన్నాడు. సరేండి.
ఇప్పుడు కమలాకాయలు, ఆపీస్కాయలు, దానిమ్మకాయలు కావాలి.
యాపిల్ కాయలు తెత్తవా? పెట్టుంది కదా.
నేను పెట్టా.
సరే తీసుకురాను. ఇప్పుడైతే గుడి వెళ్ళాలి, గమ్మున వంట అయితే చేసేసుకుంటానండి. పప్పు అయితే ఉడికిపోయింది. నేను తాళం పెట్టేసి పిల్లల ముగ్గురు జల్లేసి స్కూల్ పంపించేస్తే జాయిగా కొడి దగ్గరికి వెళ్తే మా ఆయన గారు అయితే తాడేపల్లిగూడెం వెళ్తారు. ఇంకా ఈరోజు మార్నింగ్ వీడియో ఇదే మొత్తం. మీకు నచ్చితే అలా ఎంత టైం ఇప్పుడు 7-8 అవుతుంది, పావు తక్కువ. ఎండ మాత్రం బాగానే ఉంది. నేను ఎట్లా వేస్తాను, ఉతకడానికి టైం పడుతుంది కదా, చాలా టైం పడుతుంది. మళ్ళీ ఏతన పడాలి, గుంజాలి, ఆరేయాలి. అలాగని ఒక గంట 2 గంటలు టైం పట్టేస్తాను. ఇంకా అవి డ్రై అయిపోయిన తర్వాత కొంచెం అలాగే నీడపాటు మీరు ఎక్కువ పందిరి కింద వేసేస్తే మేము వాన వచ్చినా బొంగుడు వచ్చినా కానీ తీసేవాళ్ళు ఉండరు కదా, తాళాలు వేసుకుని వెళ్ళిపోతాం గేట్లకి. అందు గురించి ఇంక ఇక్కడ వేసేస్తే బయట అయ్యే గాలి కారుతాయి కదని. సాయంత్రం 7-8 అవుద్దండి మళ్ళీ వచ్చేసరికి. పొద్దున్నే హడావిడి, ఇంకా ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోతాం కదా, పిల్లల స్కూల్కి కట్ట. ఇంకా అందుకని రేకు పందిరి కింద వేస్తాను, నీడ కింద ఉంటుంది. గబగబా వాన తడిసిపోయి నీరు కారిపోయి కన్నా.
అసలు తలుపు ఇంక బోండు.
కొబ్బరి బొండాలు ఇక 2 పావనికాయలు తీసుకొచ్చారు ఆవిడకి. బాటిల్లో పోసుకుని పట్టుకెళ్తావా పావని స్కూల్కి? సరే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అది అలా ఉంచండి, హోల్ పెట్టేసి కొట్టేసి ఉంచండి, తర్వాత హోల్ పెట్టి తాగిద్దిలే పిల్ల. వీళ్ళు మజ్జిగ తాగరు, మజ్జిగ తాగితే గొడవ లేకుండా ఉండు. మజ్జిగ అసలు దగ్గర చేరనివ్వరు పిల్లలు.
పెంపకం బట్టి ఉంటుంది.
పెంపకం కాదు, చిన్నప్పుడు అలవాటు చేశాను నేను. వాళ్ళకి వద్దన్నారు, మజ్జిగ వద్దు మజ్జిగ వద్దు అని దూరంగా ఉండేవాళ్ళు. నేనేం చేయను మరి?
మరి వద్దు అంటాడు.
ఎండ అయినా ఎంత ఎలాగున్నా వేసవకాలం అయినా కానీ మజ్జిగ మాత్రం ముట్టదు ఈ పిల్ల.
దోశ.
ఇంత నీళ్ళు వచ్చినాయి చూపించండి, నీళ్ళు వచ్చినాయి చూపించండి. ఏయి ఒక బండానికి నీళ్ళు వచ్చినాయండి.